నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు నగర సుందరీకరణలో భాగంగా స్థానిక ముత్తుకూరు రోడ్ అన్నాథపురం సెంటర్ వద్ద వేస్ట్ టు ఆర్ట్ ఆలోచనలతో నూతనంగా తయారు చేసిన సింహం చిహ్నాన్ని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరపాలక సంస్థ సాధారణ నిధులతో ట్రాఫిక్ ఐలాండ్ వద్ద వ్యర్ధాలతో కళాకృతులను తయారు చేయించి సుందరీకరణ పనులను చేపట్టామని, అన్నమయ్య సర్కిల్ వద్ద నుడా పార్కును ప్రారంభిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు commissioner Vikas Marmat, mayor Sravanthi, deputy mayor Khaleel Ahmed, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన నెల్లూరు పట్టణంలో గతంలో మన నెల్లూరుని సింహపురి అని పిలిచేవాళ్ళు. దానికి సింబల్గా ఈ ముత్తుకూరు రోడ్డు జంక్షన్లో ఒక సింహాన్ని, అది కూడా మన ఆటో ఆటోమొబైల్ వేస్ట్ మెటీరియల్తో చక్కగా తీర్చిదిద్ది తయారు చేశారు. ఈ ప్రాజెక్టుకంతా ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది. అది కూడా మన మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి. సో ఒక అందమైన ఆకృతిని, మన సింహపురి సింబల్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్కులు కూడా, నుడా పార్కు కూడా ఒకటి అన్నమయ్య జంక్షన్లో ఎల్లుండి కానీ మన్నాడు కానీ ప్రారంభించబోతూ ఉన్నాం. ఇట్లా అన్ని పార్కులను కూడా మెయింటెనెన్స్ బాగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రోడ్డు డివైడర్లలో ఉండే చెట్లను కానీ వాటిని కూడా సరిగ్గా మనం చేసుకుంటూ గ్రీనరీని పెంచాలని మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినప్పటి నుంచి చాలా శ్రద్ధ తీసుకొని ఈ బ్యూటిఫికేషన్ ఎక్కడా కూడా తగ్గకుండా, అదేవిధంగా క్లీనింగ్ కూడా చాలా శుద్ధంగా మన సిటీని చేస్తూ ఉన్నారు. అందుకని ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా కమిషనర్ని, మేయర్ని, మన కార్పొరేటర్లని అందరినీ కూడా అభినందిస్తూ.
గారు అండ్ ఆనరబుల్ మేయర్ మేడం ఖలీల్ గారు, అందరూ ఆల్ కార్పొరేటర్స్. ఈరోజు మనం ఇక్కడ ముత్తుకూరు జంక్షన్లో ఒక లయన్ జంక్షన్, అలాగే ఒక సింహపురి జంక్షన్ అలాగే ఇనాగ్రేట్ చేసాము. ఒక this is one historical moment, ఎందుకంటే ఇప్పుడు లైఫ్ లాంగ్ మనము ఈ జంక్షన్కి ఒక నెల్లూరు మెయిన్ సింహపురి జంక్షన్ లాగే చూస్తాము. ఇదే కాకుండా మనం అంటే ఇక్కడ జస్ట్ రైట్ సైడ్లో మీరు అక్కడ చూసుకోవచ్చు, అంటే we are making one big yoga యోగా అండ్ సూర్య నమస్కార్ మీద కూడా అంటే ఒక పెద్దగా ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నాము రైట్ సైడ్. సో ఈ మొత్తం జంక్షన్ తర్వాత ఇక్కడ ట్రాఫిక్ లైట్ కూడా చేంజ్ చేస్తున్నాము. సో ఓవరాల్ ఈ junction plus fountains, ఈ నెక్స్ట్ టూ మంత్స్ ఈ జంక్షన్ మనకి ఒక వెరీ హై ప్రామినెంట్ అండ్ చాలా top notch very high level junction వస్తుంది ఇది విత్ టాప్ క్వాలిటీస్. ఇదే కాకుండా మనం అంటే మిగతా Annamayya circle and rural many other సర్కిల్స్లో కూడా ఫౌంటైన్ స్టార్ట్ చేస్తున్నాము. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, మనం పర్మనెంట్గా ఈ లైట్స్ పర్మనెంట్గా చేసాము, అందరికీ తెలుసు. సో మనకి నెల్లూరులో ఓవరాల్ బ్యూటిఫికేషన్ ఎక్కువ ఉంది. Park maintenance, new canteen is coming up in children park. New క్యాంటీన్తో పాటు న్యూ రోడ్స్ మొత్తం చేసాము, అక్కడ పెయింటింగ్ అయిపోయింది. ప్లస్ మనం అక్కడ న్యూ టాయిలెట్ కన్స్ట్రక్షన్ కూడా అంటే అక్కడ ఆల్రెడీ శాంక్షన్ చేసాము, is going on. All divider A to Z మీరు చూసుకోవచ్చు, మొత్తం సిటీలో అంటే మనం పెయింట్ చేసాము. సో మన హండ్రెడ్ పర్సెంట్ సిటీకి ఒక బ్యూటిఫికేషన్ ప్లస్ ఒక గుడ్ ఫీలింగ్తో మనం కంటిన్యూస్గా పని పని చేస్తున్నాం. మన ఆనరబుల్ మేయర్ మేడం ఆల్సో కంటిన్యూస్గా రివ్యూ పెట్టి, ఆనరబుల్ ఎంపీ సార్ రివ్యూ పెట్టి అది కూడా ఇన్స్ట్రక్షన్ సార్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. సో ఈ అన్నీ చేసిన తర్వాత నెల్లూరు ఒక it should feel like that it is the fourth biggest city of Andhra. So అది that we're trying our best to make it one of the most beautiful city. And మీరు చూసుకోవచ్చు లాస్ట్ టెన్ ఎయిట్ నైన్ మంత్స్లో అంటే చాలా డిఫరెన్స్ మీరు చూసుకోవచ్చు సిటీలో బ్యూటిఫికేషన్లో ఇంకా చేస్తున్నాము. So we'll keep informing you.
ఈరోజు హర్నాథ్పురం దగ్గర ఉన్నటువంటి వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఏదైతే ఉందో అక్కడ వేస్ట్ మెటీరియల్ తోటి నగరపాలక సంస్థ నుంచి ఒక మంచి లైన్ ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతన, అదేవిధంగా నగర ఇన్ఛార్జ్ అయినటువంటి ఖలీల్ గారి చేత కార్పొరేట్స్ తోటి ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే డివైడర్కి సంబంధించి అనేక బ్యూటిఫికేషన్ పనుల్ని కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర కానీ ప్రధానమైనటువంటి ఏరియాల్లో అంతా కూడా డివైడర్స్ బ్యూటిఫికేషన్ పనుల్ని జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి మొక్కల్ని గ్రీనరీ పెంచేందుకు కూడా టెండర్స్ పిలిచి కూడా వాటిని కూడా అంతా కూడా చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అందించడానికి ఎప్పటికప్పుడు ఎంపీ గారు అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మేము కానీ, నగర ఇన్ఛార్జ్ అయినటువంటి ఖలీల్ గారు కానీ, కమిషనర్ గారు కానీ అందరం కూడా కలిసి పనిచేస్తున్నామని కూడా అందరికీ తెలియదు.